ఈ చలికాలంలో వర్షాలు పడేటప్పుడు, వెదర్ మారినప్పుడు జలుబు దగ్గు వస్తుంటాయి కదా కామన్గా. అలాంటి టైంలో ఇలా miriyala charu పెట్టుకొని గ్లాస్లో పోసుకొని తాగండి. సూపర్ అంటే సూపర్ రిలీఫ్ని ఇస్తుందన్నమాట. రోజు బీట్రూట్ కర్రీ చేస్తే మా వాళ్ళు క్యారేజీలు పెట్టుకెళ్ళడానికి అసలు అవస్థలు పడ్డారనమాట. తినడానికి కూడా చాలా కష్టపడ్డారు. ఎందుకో మరి తెలియదు, బీట్రూట్ అంటే చాలామంది పీపుల్కి అస్సలు ఇష్టం ఉండదు. వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పేసి miriyala charu పెడదామని పెడుతున్నాను. సో పిల్లలకు కానీ పెద్దలకు కానీ జలుబున్నా దగ్గున్నా గొంతులో అదొకలాగున్నా కానీ చాలా బాగా పనిచేస్తుంది ఈ miriyala charu అనేది. సో అందుకని మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మన వీడియోస్ చూసే వాళ్ళకి miriyala charu అనేది చూపిస్తున్నాను. డెఫినెట్గా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ వీడియో చేద్దాం అనుకోలేదు, పెట్టేసాను అనమాట పొయ్యి మీద. ఇందులో మనం చారు ఎంతైతే పెట్టాలనుకుంటున్నామో అంత వాటర్ తీసేసుకొని చింతపండు వేసుకున్నాను అనమాట. చింతపండు వాటర్ అనేవి బాయిల్ అవుతూ ఉన్నాయి. ఈ వాటర్ కాగేటప్పుడే వాము, ఒక టమాటా ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసి బాయిల్ చేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇంతే. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ బాగా మరిగేలోపు, ఈ చింతపండు పులుసు వాటర్ అంతా మరిగేలోపు మనం పక్కన రసం పౌడర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది. దీనికి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఈ రసం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, కందిపప్పు 2 టీ స్పూన్లు అండి. అలాగే మినపప్పు 1 టీ స్పూను, మిరియాలు చారు కాబట్టి మిరియాలు 2 టేబుల్ స్పూన్లు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇంకా కారం అలా ఏమి యాడ్ చేయం కాబట్టి కారం కోసం ఒక 1 or 2 ఎండుమిర్చి వేసుకుందాం. ఇంకా రసం వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇటు వచ్చేసి మనం రసం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను కదా. సో ఇక ఒక 2 ఎండుమిర్చి వేసేసుకొని చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిలో పచ్చివాసన అంతా పోతే టేస్ట్ అనేది బాగుంటుంది. సో వేయించాక చూపిస్తాను. మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ అనేది చేసేసుకుందాం. ఇంట్లోనే రసం పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇది హోమ్ మేడ్ రసం పౌడర్ అనేది తయారైపోయింది. పెట్టేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసాను. ఆవాలు, అలాగే జీలకర్ర, ఒకటంటే ఒకటి ఎండుమిరపకాయ, వెల్లుల్లి 5-6 వేసుకుంటే మంచిది. మా ఇంట్లో తినరు, అందుకనే ఒక 2 చిన్న వేస్తున్నాను వెల్లుల్లి. ఇంతే. ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. తాలింపు అనేది చాలా సింపుల్. ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, మా ఇంట్లో ఇంగువ తినరు కాబట్టి వేయట్లేదు. ఈ పోపుని రసంలో వేసుకుందాం.
ఇందులో కొంచెం ఇలా వేస్తుంటే బాగుంటుంది. మనం తయారు చేసి పెట్టుకున్న రసం పౌడర్, సాల్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ వేసాను, కొంచెం టేస్ట్ చూస్తే సరిపోలేదు, అందుకని కొంచెం యాడ్ చేస్తున్నా. అసలు గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే, సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకోండి కొత్తిమీర, బాగుంటుంది టేస్ట్. ఇంతే అండి, సింపుల్గా రసం అనేది రెడీ. సింపుల్గా miriyala charu ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదండి. మీరు కూడా ఒక్కసారి ఈ చలికాలంలో వర్షాలు పడేటప్పుడు, వెదర్ మారినప్పుడు జలుబు దగ్గు వస్తుంటాయి కదా కామన్గా, అలాంటి టైంలో ఇలా miriyala charu పెట్టుకొని గ్లాస్లో పోసుకొని తాగండి. సూపర్ అంటే సూపర్ రిలీఫ్ని ఇస్తుందన్నమాట. దగ్గుకు మరియు జలుబుకు రిలీఫ్ని ఇస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.